Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. RGV పోసాని ల పై కేసు నమోదు, నోటీసులు అందజేత. విషయం ఏంటి అంటే RGV Posani Krishna Murali, of course Posani Krishna Murali అంటే డైరెక్ట్గా వైసీపీలో ఉన్నారు, కానీ RGV మాత్రం డైరెక్ట్గా లేరు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అనుకూలంగా ఉంటారు. సో ఈ క్రమంలో వీరిద్దరి పైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే RGV ఆయన వైసీపీకి సంబంధం లేదు, కానీ అనుకూలంగా ఉంటారు. అదే విధానంలో పవన్ కళ్యాణ్ గారన్నా, చంద్రబాబు నాయుడు గారన్నా, లోకేష్ అన్నా కానీ ఒక విధంగా వాళ్ళ పట్ల కొంత వ్యతిరేకత వ్యక్తపరుస్తూ ఉంటారు. సో ఈ క్రమంలో ఆయన తీసిన సినిమాలు వ్యూహం, శపథం, ఈ సినిమాల్లో మరి చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ టార్గెట్గా చేసుకుని గతంలో అంతకుముందు కూడా సినిమాలు తీశారు, పవర్ స్టార్ అని కావచ్చు, అట్లాగే మరికొన్ని సినిమాలు కూడా తీశారు, ఇది అమ్మరాజ్యంలో కడపరెడ్లు అది ఇది అని చెప్పేసి. సో ఆ సినిమాల్లో కూడా వీళ్ళని టార్గెట్గా చేసుకొని వీళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా ఆ సినిమాలు తీయటం కావచ్చు, అట్లాగే వాటిపైన ట్విట్టర్లో పోస్టులు పెట్టడం కావచ్చు. వీటన్నిటి క్రమంలో ఏదైతే నేను నిన్నగా మొన్న ఒక వీడియోలో కూడా చెప్పాను, ప్రకాశం జిల్లాలోని మద్దిపాడు పోలీస్ స్టేషన్లో రామలింగం అనే వ్యక్తి కేసు రిజిస్టర్ చేశారు, అంటే ఫిర్యాదు చేశారు, దానిపైన కేసు నమోదు కూడా అయ్యింది. అయితే నిన్న హైదరాబాద్ వచ్చి పోలీసులు, ఈ మద్దిపాడు పోలీస్ స్టేషన్కి సంబంధించిన పోలీసులు హైదరాబాద్ వచ్చి ram gopal varma గారికి నోటీసులు అయితే ఇచ్చారు. సో ఇక ట్విస్ట్ ఏంటి అంటే ఆయన ఈరోజే 14వ తేదీన స్టేషన్కి వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. సో మద్దిపాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి అక్కడ విచారణలో మరి ఆయన క్లారిటీ ఇవ్వాలి, ఎందుకు పెట్టారు ఏంటి. ఇప్పుడు సినిమా ప్రమోషన్ చేసుకోవాలి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా తీసుకున్నారు అనుకుందాం, ఆ పాజిటివ్ మోడ్లో ఎలా చెప్పుకోవాలి, ఆయన వీరుడు, సురుడు, ధీరుడు అని ఏదైనా చెప్పుకోవచ్చు. అట్ the same time ఎదుటి వ్యక్తుల గురించి కించపరిచేలాగా, వ్యక్తిత్వ హననాలకు పాల్పడేలాగా, అవమానకరంగా ఆ పోస్టులు పెడతాం కావచ్చు, పిక్చరైజేషన్ చేయటం కావచ్చు, ఇదంతా కూడా ఎంతవరకు సమంజసం? ప్రధానంగా ఏంటి అంటే సోషల్ మీడియా అనేదాన్ని ఇవాళ సమాజంలో మంచికి చాలా వాడచ్చు, దానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. అంతెందుకు, BJP ఇదే 2014 ఎన్నికలకు ముందు ఈ సోషల్ మీడియానే ప్రధాన అస్త్రంగా ఉపయోగించుకొని అధికారాన్ని చేజిక్కించుకున్నారు. అంటే దేశ రాజకీయాలని శాసించగల కెపాసిటీ, ఆ పవరు సోషల్ మీడియాకు ఉంది. మరి అటువంటి సోషల్ మీడియాని నెగిటివ్కి లేదా మనుషుల్ని కించపరచడానికి, మహిళల్ని అసభ్యకరంగా మార్ఫింగులు చేసేసి చూపించడానికి కనుక వాడితే దాని ఫలితాలు లేదా ఆ పాపాలు ఖచ్చితంగా పండుతాయి. ఇవాళ జరిగిందనుకోండి, ఇవాళ మనకు అనుకూలంగా ఉండొచ్చు, కానీ ఎప్పుడు అనుకూలంగా ఉండదు పరిస్థితులు. సో అటువంటి తరుణంలో మరి ఆ సమయంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్గా చేసుకుని పెట్టిన పోస్టులకు సంబంధించి కానీ ఇప్పుడు ఆ కేసు నమోదు అవడం, ఆయనకు నోటీసులు ఇవ్వడం, ఆయన పోలీస్ స్టేషన్కి హాజరు కావాల్సిన పరిస్థితి ఉంది. ఇక దాని తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతాయి అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ఇక దాని తర్వాత మరొక వైసీపీ నాయకుడు అయినటువంటి పోసాని కృష్ణమురళి, ఇక ఆయన అంటారా సరే సరే, చెప్పేదేముంది, నోటికి అద్దు అదుపు లేకుండా మనం పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాము, అదేవిధంగా అధికార పార్టీలో ఉన్నాము అంటే, అధికార పార్టీలో ఉన్నామంటే ఏ విధంగా పడితే ఆ విధంగా మన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని కాదు కదా. ప్రజలు అధికారం ఇచ్చింది, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజలకు సేవ చేయాలి, అది దృష్టిలో పెట్టుకుని ఉండాలి. కానీ ఆ విధంగా బయటకు వచ్చే సిస్టమ్ వచ్చినట్లు అలంకారాలు ఉపయోగించడం పవన్ కళ్యాణ్ గారి పైన, తన కుటుంబ సభ్యుల పైన, నీ పిల్లలు ఉన్నారు, రేపు పెద్దవాళ్ళు అవుతారు, నేను బతికే ఉంటాను, అది ఇది అని చెప్పేసి ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. సో ఆయన పైన కూడా కేసు నమోదయ్యింది. ఇది ఎక్కడ అంటే విజయవాడలోని భవానీపురం పోలీస్ స్టేషన్లో జన సైనికులు కేసు నమోదు చేశారు. ఎప్పుడెప్పుడు ఏమేం చేశారు అని అంటే ఆ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు 2021 సెప్టెంబర్ 28వ తేదీన ఒక ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చాలా అసభ్యకరంగా, జుగుప్సాకరంగా దూషణలు చేయటం. అలాగే మరొకటి ఏప్రిల్ 24, 2024న మరొక ప్రెస్ మీట్. సో ఈ విధంగా రెండు సందర్భాల్లో 2 సంవత్సరాల్లో ఒక్కొక్కసారి, అంటే ఇప్పుడు నేను చెప్పిన తేదీల్లో ఆయన ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసుకొని రాజకీయ విమర్శలు చేయటం వేరు, వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, వ్యక్తిగత విషయాలను ప్రస్తావించడం, ఇంట్లో ఉన్న ఆడపిల్లలను సైతం బయటకు తీసుకొచ్చి ఆ విధంగా మాట్లాడారు అంటే ఆయన ఒక వయసు ఉంది, అంత వయసు ఉండి మరి అటువంటి వ్యక్తి అంత పొజిషన్ ఉంది సమాజంలో, ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? పోనీ రాజకీయాల్లో ఏమైనా కొత్తగా వచ్చాడా అంటే కాదు. మరి ఎప్పుడు ఏ రాజకీయ పార్టీ, ఇప్పుడు ఒక పార్టీ కాదు అనేక పార్టీలు మారాడుగా, మరి గతంలో ఏ పార్టీలో ఉన్నప్పుడు చేయలేని అన్నీ కూడా ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఎందుకు చేశారు? పోనీ ఈ ఒక్క వ్యక్తి అంటే దాదాపుగా ఆ పార్టీలో ఉన్న అందరు నాయకులు అలాగే మాట్లాడుతున్నారంటే ఇక ఆ పార్టీ ఎజెండా అట్లా ఉంటుంది అని చెప్పేసి అయితే ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళింది. సో ఈ క్రమంలో ఇప్పుడు వీరిద్దరి పైన కేసు నమోదైంది, పోలీసులు నోటీసులు ఇచ్చారు. అఫ్కోర్స్ పోసానికి నోటీసులు ఇవ్వాలనుకుంటా, మరి ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత దాని తదుపరి చర్యలు ఏ విధంగా ఉండబోతుంది మీరు కనుక గమనించినట్లయితే ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ప్రధానంగా అధికార పార్టీలు, ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, ప్రజల కోసం ఏం చేస్తారా, ఏం మంచి చేస్తారా అని చెప్పేసి. సరే మంచి చేస్తే చేశారు, లేదా చేయకపోతే చేయకపోయారు, కనీసం ప్రజలకి చెడు జరిగేలాగా మాత్రం ఉండకూడదు కదా. ప్రజలనే కాదు ఆ నాయకులను కూడా ఎక్కడికక్కడ ఈ విధంగా వ్యక్తిత్వ హననాలకు పాల్పడేసరికి చివరికి అందరికీ కేసులు నమోదవుతాయి, అందరికీ నోటీసులు వస్తూ ఉన్నాయి, అందరిపైన కేసులు నమోదయ్యి. మరి ఇటువంటి తరుణంలో పోసాని కృష్ణమురళి మరి ఇప్పుడు నాకు అన్యాయం జరిగిపోయింది, అక్రమంగా నా పైన కేసు పెట్టారు అని చెప్పేసి మరలా ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడతారా? ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు RGV గారు మద్దిపాడు పోలీస్ స్టేషన్కి వెళ్తే పెద్దగా అక్కడ ప్రజల నుంచి ఏమైనా సరే, అంటే ఎవరైనా సరే విషయం తెలుసుకున్నా కానీ వెళ్ళి ఆయన పైన ఏదో జుగుత్సారంగా మాట్లాడే అవకాశాలు అయితే తక్కువ. కానీ పోసాని కృష్ణమురళిని అయితే మాత్రం దాదాపు జన సైనికులు అయితే మాత్రం మర్చిపోరు, అక్కడ వదిలే పరిస్థితి కూడా కనిపించదు. అంటే రెచ్చగొట్టే తత్వం అని కాదు, కానీ అలా చేయటం కూడా కరెక్ట్ కాదు. చట్టపరంగా ఆల్రెడీ కేసు నమోదైంది కాబట్టి ఆయన వస్తారు, వచ్చిన తర్వాత పోలీసులు ఏ విధంగా కార్యాచరణ రూపొందించుకోవాలి, ఏం చేయాలి అనేది వాళ్ళకు ఒక ప్రణాళిక ఉంటుంది, చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కానీ ఆవేశపూరితంగా వీళ్ళు కనుక ఏదైనా సరే మరలా పోసాని పైన దూషణలకు కానీ లేదా ఏదైనా సరే దిగితే మాత్రం అది కూటమికి చెడ్డ పేరు తీసుకొస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నైజం అటువంటిది కాదు. పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా ఏంటి అంటే వాళ్ళ జన సైనికులు కూడా పదే పదే సూచనలు చేస్తూ ఉంటారు, మీరు ఎక్కడా కూడా ఎవరు కూడా తొందరపడవద్దు, తొందరపాటు చర్యలకు పాల్పడవద్దు, ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది, వాళ్ళు చేసిన తప్పులే మనం చేసిన వాళ్ళు అవుతాం ఆ విధంగా చేస్తానని చెప్పేసి ఆయన గతంలో కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ అందరూ కూడా గౌరవిస్తున్నారు. సో జన సైనికులు ఖచ్చితంగా మీరు కూడా ఇట్లాంటి వాటికి దూరంగా ఉండండి, ప్రభుత్వం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతారు అధికారులు. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఇక్కడ జరిగినా జరగకపోయినా ముందే గబగబా వచ్చేసి గబక్కన ప్రెస్ మీట్ పెట్టేసి నా మీద అలా జరిగింది, నా మీద దాడికి ప్రయత్నిస్తున్నారు, సో నాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన చెప్తా ఉండుండవచ్చు. సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉంది కూటమి కాబట్టి జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరూ ఎక్కడా కూడా దూకుడు స్వభావంతో వెళ్ళిపోయి ఎట్లాంటివి కూడా పాల్పడకూడదు, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పేసి ఆ కూటమిలో ఉన్న నాయకులు కూడా పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఈ కేసుల పరంపర ఈ ఒక్క పోలీస్ స్టేషన్లోనే నమోదైందా, ఇక అనేక రకాల పోలీస్ స్టేషన్లో ఇంకెంతమంది ఫిర్యాదులు చేస్తారు అనేది కూడా చూడవలసిన అవసరం ఉంది. మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే RGVకి అలాగే పోసాని కృష్ణమురళి పరిస్థితి మరి ఖచ్చితంగా వాళ్ళకి బ్యాడ్ టైం అంటే ఏం లేదులేండి. ఎవరైనా సరే ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ లైన్ ఎలా ఉండాలి, ప్రజలకు అనుకూలంగా ఉండాలి. అలాగే ఏదైనా సరే రాజకీయ విమర్శలు చేసుకుంటే అది సద్విమర్శ అయి ఉండాలి. కానీ నలుగురిలో మాట్లాడుకోవాలి అన్న చెప్పుకోవడానికి సిగ్గుచేటు, సమాజంలో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా, ఇట్లాంటి మాటలు మాట్లాడతారా రాజకీయాల్లో కూడా అని చెప్పేసి చెవులు మూసుకునేలాగా మాత్రం ఏ ఒక్కరు కూడా వ్యాఖ్యలు చేయకూడదు. అఫ్కోర్స్ పోసాని ఏమో నోటికి పని చెప్తే ఈయనేమో ట్విట్టర్కి పని చెప్పి ట్విట్టర్ ద్వారా ఈ విధమైన పనులు చేసుకుంటూ ఉన్నారు. సో మొత్తం మీద వీళ్ళకి సంబంధించిన వ్యవహారం అయితే ఇప్పుడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది కాబట్టి మరి పోలీసులు వెళ్ళి వీరు ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటారు, దానికి పోలీసులు ఏమైనా కన్విన్స్ అవుతారా, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ సమయం వరకు కూడా మనం వేచి చూడవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా RGV పోసానీల పైన కేసులు నమోదు, మరి నోటీసులు ఇచ్చిన పోలీసులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.